కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా భారతీయ స్టేట్ బ్యాంక్ తెనాలిలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ పరికరాల నిమిత్తం 75 లక్షల విరాళాన్ని అందజేసింది. భారతీయ స్టేట్ బ్యాంక్ కార్పొరేట్ సామాజిక బాధ్యతల్లో భాగంగా ప్రతి సంవత్సరం లభించే లాభాల వాటాలో 1% సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నట్లు ఆ బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ అమర రామ్మోహన్ రావు తెలియజేశారు. ఏటా ఇలాంటి సేవలను అందించడానికి తమ బ్యాంకు ఎప్పుడూ ముందంజలో ఉంటుందని చెప్పారు. కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ పరికరాల నిమిత్తం స్టేట్ బ్యాంక్ తరపున మేనేజింగ్ డైరెక్టర్ అమర్ రామ్మోహన్ రావు 75 లక్షల చెక్కును శనివారం మధ్యాహ్నం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవానికి అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక బాధ్యతగా తాము చేపడుతున్న సహకారాన్ని రామ్మోహన్ రావు వివరించారు. లోక్సత్తా ఉద్యమ సంస్థ శరత్ చంద్ర మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధుల కింద జిల్లా ఆసుపత్రికి సాయం చేయాలని తాము ఎప్పటి నుంచో అడుగుతున్నామని చెప్పారు. ఇప్పటికీ సాకారం కావటం సంతోషంగా ఉందన్నారు. ఆసుపత్రిలో పాడైపోయిన సిటీ స్కాన్ స్థానంలో మరొకటి ఏర్పాటు జరగాల్సి ఉందన్నారు. కార్యక్రమంలో bank chief general manager Amaravati circle Rajesh Kumar Patel, Amaravati circle network 2 general manager Shailesh Kumar, regional manager RBC Tenali VV Jagadish Kumar పాల్గొన్నారు.
And the patients we serve, it is my privilege and honor to express our heartfelt gratitude to the respected bank authorities for their generous donation of essential biomedical equipment useful in both critical and medical care to our government hospital. This contribution is not just a donation of equipment, it's a meaningful investment in public health, human dignity, and the well-being of our community. Government hospitals work tirelessly to provide affordable and accessible healthcare, often with limited resources. Support such as this significantly strengthens our ability to deliver timely, safe, and quality care to those who need it the most. The equipment donated today will directly enhance our diagnostic and treatment capabilities, improve patients' outcomes, and support our doctors, nurses, and healthcare workers in performing their duties more efficiently and effectively. Most importantly, it will bring a hope and relief to countless patients and families who rely on public healthcare services. We deeply appreciate the bank authorities for their social responsibility, compassion, and commitment to community.
Bank of India వారిని గత కొన్ని సంవత్సరాలుగా అడుగుతుండగా సిఎస్ఆర్ కింద ఇక్కడ రీజనల్ మేనేజర్ జగదీష్ గారిని, మేనేజర్ తిరుమలేశ్వరరావు గారిని అడుగుతుండగా కొన్నేళ్ల నుంచి అడిగాము. అంత ముందల ఆర్ఎం గారిని కూడా అడిగాము. అంతకు ముందల ఆర్ఎం ప్రశాంత్ గారు ఉన్నప్పుడు సెంట్రల్ స్కూల్కి అలాట్ చేయడం జరిగింది, సిస్టమ్స్ అలాట్ చేయడం జరిగింది వారి పెద్ద మనసుతో. అదేవిధంగా ఇప్పుడు మన tenali గవర్నమెంట్ హాస్పిటల్కి ఇప్పుడు ఆర్ఎం జగదీష్ గారు ఆధ్వర్యంలో ఇప్పుడు మన ఇండియా మొత్తానికి State Bank of India MD గారైన అమర రామ్మోహన్ రావు గారు ఆధ్వర్యంలో పెద్ద మనసుతో మన tenali గవర్నమెంట్ హాస్పిటల్కి 75 లక్షల రూపాయలు విలువ చేసే ఈ ఎక్విప్మెంటు అలాట్ చేయటం జరిగింది. అందుట్లో 20 నుంచి 25 లక్షల రూపాయల వరకు అట్ ప్రజెంట్ అయితే అందజేయటం కూడా జరిగింది. అతి కొద్ది రోజులు కొన్ని వారాల్లోనే మిగతా అది కూడా ఎక్విప్మెంట్ కూడా వాళ్ళు అలాట్ చేయడం జరుగుతుంది. అది గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఈ కంపెనీకి సంబంధించిన స్టాఫ్ కానివ్వండి, సాధ్యమైనంత త్వరగా పేషెంట్లకు అందుబాటులోకి వచ్చి అవి వినియోగంలోకి వచ్చేటట్లుగా చూడాల్సిన బాధ్యత మాత్రం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన స్టాఫ్ మీద, మెడికల్ సూపరింటెండెంట్ మీద ఉంది.
కానీ State Bank of India banker to every Indian అంటాం. అంటే ఎందుకంటామంటే రకరకాల మన వ్యక్తుల రిక్వైర్మెంట్లకి, అది కస్టమర్ రీటైల్ కస్టమర్లు అవ్వచ్చు, లేకపోతే ఒక ఇండస్ట్రీ అవ్వచ్చు, లేకపోతే ఒక ఫార్మర్ అవ్వచ్చు, రకరకాల రిక్వైర్మెంట్స్ ఉంటాయి. వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎలాగో మీట్ అవుతాము. బట్ మాకుండా మేము బ్యాంకర్ టు ఎవ్రీ ఇండియన్ అనేది కమ్యూనిటీకి కూడా మేము వెనక్కి ఇవ్వాలి, మా వంతు సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు ఈ కమ్యూనిటీ సర్వీస్ రిలేటెడ్ యాక్టివిటీస్లో ఎప్పుడు ముందుంటాము. ఆ సిఎస్ఆర్ కింద మా టీము ఈ ఐడియా ప్రపోజ్ చేసింది. ఈ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలిలో వాళ్ళకి మెడికల్ ఎక్విప్మెంట్ అవసరం ఉంది. దీంతో వాళ్ళు ఇంకా మరింత ప్రొడక్టివ్గా పనిచేయగలరు. దాంతో పనిచేసే డాక్టర్లకు కానీ లేకపోతే సిబ్బందికి కానీ.